దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. చిన్న వాక్యం చదువుకుందాము. ఎవరు ధన్యులు దాని గురించి తెలుసుకుందాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాము. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ప్రభువైన యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగిస్తూ తెలియచేసినటువంటి మాటలు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని తెలియజేస్తున్నారు. సమాధానపరచువారు బహు తక్కువగా ఉంటారు. ఎవరైనా ఇద్దరు వ్యక్తులు సమాధానం లేకుండా ఉన్నప్పుడు వారి మధ్యన మూడో వ్యక్తి వెళ్ళటం జరుగుతుంది.
వెళ్ళిన తరువాత
ఒకరి దగ్గర ఒకలాగున ఇంకొకరి దగ్గర ఒకలాగున చెప్పి మరలా వారిద్దరి మధ్యన సమాధానం లేకుండా చేయడం జరుగుతుంది. అయితే దేవుడు తెలియజేస్తున్నాడు, సమాధానపరచువారు ధన్యులు అంటున్నారు. అనేకసార్లు మనకు తెలియకుండానే ఆ ధన్యతను పోగొట్టుకునే వారముగా ఉంటాము. అంతేకాకుండా సమాధానపరచువారు మాత్రమే దేవుని కుమారులు అనబడుదురు అంటున్నారు. సమాధానపరిచే మనసు లేకుండా ఇద్దరి మధ్యన భేదం పెట్టేవారుగా ఎవరైతే ఉంటారో వారు దేవుని కుమారులుగా ఉండలేకపోతున్నారు. దేవుని కలిగి జీవిస్తున్నానని అనుకోవచ్చు, కానీ మనకు తెలియకుండానే ఎవరికి దూరమైపోతున్నామో? దేవునికి దూరమైపోతున్నాము. దేవుని కుమారులుగా ఉండలేకపోతున్నాము. దేవుని కుమారులుగా ఉండాలంటే సమాధానపరిచే మనసు ప్రతి ఒక్కరికి ఉండాలి. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదువుకుందాము. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము. సమాధానపరచువారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలువకుండా అపరాధులు నశించుదురు. భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. దావీదు ద్వారా దేవుడు తెలియజేస్తున్నారు, నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము అంటున్నారు. నిర్దోషులను దేవుడు కనిపెట్టేవాడుగా ఉన్నారు, యథార్థవంతులను చూచే దేవుడిగా ఉన్నారు. అయితే మనము ఒకరి నిర్దోషత్వమును కనిపెట్టలేము, ఒకరి యథార్థతను చూడలేము. కానీ దేవుడు మాత్రము కనిపెట్టే దేవుడుగాను చూచే దేవుడుగాను ఉన్నారు. అంతేకాకుండా సమాధానపరచువారి సంతతి నిలుచును అంటున్నారు. ఎవరైతే సమాధానపరిచేవారుగా ఉంటారో వారి సంతతి అంటే వారి కుటుంబము నిలుచునని దేవుడు తెలియజేస్తున్నారు. ఎక్కడ వారి కుటుంబం నిలుస్తుంది? దేవుని దగ్గర. అంటే పరలోకములో వారి సంతతి నిత్యము నిలుస్తుందని దేవుడు తెలియజేస్తున్నారు. ఈ లోకములో ఎవరైనా కొంతకాలమే నిలుస్తారు, కానీ ఆ పరలోకములో మాత్రము నిత్యము నిలిచేవారుగా ఉంటారు.
అయితే ఒకడైనను నిలువకుండా అపరాధులు నశించెదరు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగును అంటున్నారు. అపరాధులు ఒకరు కూడా దేవుని దగ్గర నిలువకుండా నశించిపోతారని దేవుడు తెలియచేస్తున్నారు. భక్తిహీనులంటే దేవుని ఎరిగి కూడా భక్తి లేకుండా భక్తిహీనులుగా ఎవరైతే జీవిస్తారో వారి సంతతి నిర్మూలమగునని దేవుడు తెలియచేస్తున్నారు. నిర్మూలమంటే నశించిపోతారు. ఎక్కడ నశించిపోతారు? దేవుని దగ్గర పరలోకములో నశించిపోతారు. ఎంత దేవుని కలిగి జీవించినప్పటికీ మనలో సమాధానపరిచే మనసు లేకపోతే దేవుని దగ్గర నశించిపోయే వారముగా ఉంటాము. దేవుని కలిగి జీవించినప్పటికీ దేవుడు చెప్పిన మాట ప్రకారము నడుచుకొని జీవించకపోతే ఆ పరలోకములో నశించిపోయే వారముగా ఉంటాము. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుకుందాము. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. యోబు ద్వారా దేవుడు తెలియచేస్తున్నారు, ఎవరైతే దేవునితో సహవాసము చేస్తారో వారికి మాత్రమే సమాధానము కలుగును అంటున్నారు. దేవునితో సహవాసము చేసి జీవించిన వారి జీవితాలలో దేవుడు సమాధానము కలిగచేసే దేవుడిగా ఉన్నారు. ఆయనతో సహవాసము చేయడం అంటే దేవుని వాక్య ప్రకారము ఎవరైతే నడుచుకుని జీవిస్తారో వారు మాత్రమే దేవునితో సహవాసము చేసిన వారు. మనం ఎంత దేవుని కలిగి జీవించినప్పటికీ దేవుని మాటకు లోబడి జీవించకపోతే దేవునితో సహవాసము చేసిన వారము కాము. అయితే మనం అనుకోవచ్చు దేవునితో సహవాసము చేస్తున్నామని, కానీ మనలను చూచి దేవుడు అనుకోవాలి మనము దేవునితో సహవాసం చేస్తున్నామని. ఈ లోకములో సమాధానము పొందుకోవాలన్నా, పరలోకములో సమాధానము పొందుకోవాలన్నా దేవునితో సహవాసము చేసి జీవించిన వారికి సమాధానము కలుగచేసే దేవుడిగా ఉన్నారు. అలా జీవించిన వారికి మేలు కలుగచేసే దేవుడిగా ఉన్నారు. దేవుని మేలును ప్రతి ఒక్కరు పొందుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మాటకు లోబడి జీవించేవారుగా ఉండాలి. అంటే దేవుని వాక్య ప్రకారము ప్రతి ఒక్కరూ నడుచుకొని జీవించేవారుగా ఉండాలి. రోమీయులకు వ్రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందాము. కీడుకు ప్రతి కీడెవనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
పౌలు ద్వారా దేవుడు తెలియచేస్తున్నారు, కీడుకు ప్రతి కీడు ఎవరికీ చేయవద్దు అంటున్నారు. మనకెవరైనా కీడు చేసేవారుగా ఉంటే తిరిగి వారికి కీడు చేయకూడదని దేవుడు తెలియచేస్తున్నారు. మనం ఇతరుల వలన ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ వారికి కీడు చేసేవారముగా ఉండకూడదు. అయితే మన స్థితిని దేవునికి అప్పగించే వారముగా ఉండాలి. అప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితి నుండి తప్పించే దేవుడుగా ఉన్నారు. అంతేకాకుండా మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి అంటున్నారు. మనుషులందరి దృష్టికి యోగ్యమైనది ఏదో దానిని గూర్చి మాత్రమే ప్రతి ఒక్కరూ ఆలోచన కలిగి జీవించాలి. మనుషులకు ఏదైతే ఉపయోగకరమో దానిని మాత్రమే చేసేవారముగా ఉండాలి. మనుషులకు ఉపయోగం లేని దానిని కాకుండా ఉపయోగమైన దానిని చేసేవారముగా ఉంటామో దాని వలన ఇతరులు ఫలితాన్ని పొందుకుంటారు. వారితో పాటు మనము కూడా దేవుని దగ్గర ఫలితాన్ని పొందుకునే వారముగా ఉంటాము. ప్రతి ఒక్కరూ అనేకమైన ఆలోచనలు కలిగి జీవించేవారుగా ఉంటారు. అయితే ఆ ఆలోచనలు దేవునికి ఇష్టమైనవిగా ఉన్నాయో లేదో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మన ఆలోచనలు దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి, ఇతరులకు మేలు చేసే విధముగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని దగ్గర ఫలితాన్ని పొందుకునే వారముగా ఉంటాము. పనికి మాలిన ఆలోచనలు, వ్యర్థమైన ఆలోచనలు దేవుని కలిగి జీవించిన వారిలో లేకుండా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నారు. అనేక సార్లు వ్యర్థమైన ఆలోచనలు కలిగి జీవించి మనకు తెలియకుండానే దేవునికి దూరమైపోతున్నాము. మనం అనుకోవచ్చు దేవుని కలిగి జీవిస్తున్నామని. మన ఆలోచనలను బట్టి మనలను దేవుడు గుర్తించే దేవుడిగా ఉన్నారు. దేవుని కలిగి జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఆలోచనలు యోగ్యమైనవిగా ఉండాలి, ఇతరులకు మేలు చేసే విధముగా ఉండాలి. మొదటిగా దేవుడు తెలియచేశారు, సమాధానపరచువారు ధన్యులు, వారి దేవుని కుమారులు అనబడుదురు అంటున్నారు. సమాధానపరిచే మనసు ప్రతి ఒక్కరికి ఉండాలి. అటువంటి మనసు లేకపోతే మనము దేవునికి కుమారులము కాదని దేవుడు తెలియజేస్తున్నారు. అనేకసార్లు మనకు తెలియకుండానే దేవునికి కుమారులుగాను కుమార్తెలుగాను జీవించలేకపోతున్నాము. ఈ లోకములో కొంతమంది అన్నదానము, వస్త్రదానము, రక్తదానము, కన్యాదానము, భూదానము, గోదానము చేసేవారుగా ఉంటారు. అన్నిటికంటే గొప్పది సమాధానము. సమాధానము కూడా ఒక దానమే. సమాధానము వలన పొందుకునే ఫలితాలను దేవుడు తెలియచేస్తున్నారు. సమాధానపరచువారు దేవుని కుమారులుగా ఉంటారు.
సమాధానము వలన పొందుకునే ఫలితాలను దేవుడు తెలియచేస్తున్నారు. సమాధానపరచువారు దేవుని కుమారులుగా ఉంటారు. సమాధానపరచువారి సంతతి మాత్రమే పరలోకములో నిత్యము నిలుస్తుంది. దేవునితో సహవాసము చేసిన వారికి సమాధానము మేలు కలుగుతాయి. కాబట్టి సమస్త మనుషులతో సమాధానముగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆ విధముగా జీవించి దేవుని మాటకు లోబడేవారుగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మీకు అందరికీ తెలియచేస్తున్నాను. దేవుడు కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని చిత్తమైతే మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all.